సార్ ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన?
చాలా బాగుంది. కంపేర్ టు లాస్ట్ గవర్నమెంట్ రోడ్లు బాగున్నాయి. నెక్స్ట్ ప్రజలు సౌకర్యాలు అన్ని చాలా బాగా కల్పిస్తున్నారు.
అమరావతిని రాజధానిగా ప్రకటించారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు సార్?
చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ఇదంటే ఒక ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది, ప్లస్ డెవలప్మెంట్ అవుతుంది, మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, పెట్టుబడిదారులు వస్తారు. అదేంటంటే ఒక లైఫ్ టైం ఆదాయం ఒక సృష్టించుకునే మార్గాలు ఇవన్నీ. ఇవన్నీగా పోలవరం ప్రాజెక్ట్ కానీ మనకు అవసరం అండి ఇవన్నీ రాష్ట్రానికి.
సార్ ఇప్పుడు సంవత్సరంలోనే ఇంత డెవలప్మెంట్ చూసారు, ఇంకా నాలుగు సంవత్సరాలు ఇంకా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి
అవును సార్, కంపల్సరీ అవుతుంది. ఇప్పుడు పెట్టుబడిదారులు వస్తున్నారు. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఫోర్ ఇయర్స్లో దాన్ని అమలు పరుస్తారు. ఇప్పుడు తర్వాత ప్రజలకు ఒక అవగాహన వస్తుంది. తర్వాత నైంటీ నైన్ పర్సెంటేజ్ మళ్ళీ ఈ గవర్నమెంట్కి మొగ్గు చూపుతారు సార్. అది
ఇప్పుడు లోకేష్ గారు IT minister ఉన్నారు, ప్రతి కంపెనీలు తీసుకొని వస్తున్నారు. మొన్న చూసినట్లయితే ఎల్జీ కంపెనీ కూడా తీసుకొని వచ్చారు. ఇవన్నీ చూస్తుంటే ఎట్లా ఏమనిపిస్తుంది సార్? నిరుద్యోగుల సమస్య తీరుతుందా?
తీరుతుందండి, అది తప్పకుండా తీరుతుంది. ఇప్పుడు లాస్ట్ మీరు ఫైవ్ ఇయర్స్ చూసారు, విశాఖపట్నం నుండి కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు లేవు. చాలా మంది పిల్లలు ఇక్కడ చదువుకున్న వాళ్ళంతా అదర్ స్టేట్ నైంటీ పర్సెంట్ హైదరాబాద్లో సెటిల్ అవుతున్నారు, బెంగళూరు సెటిల్ అవుతున్నారు, కొంతమంది ఫారెన్ వెళ్ళిపోతున్నారు. వెళ్తున్నారు. వైజాగ్లో ఎవరిని అడిగినా, నేను ఎంతమంది పిల్లల్ని ఎవరైనా వైజాగ్లో సాఫ్ట్వేర్ చేస్తున్నారని ఎవరు చెప్పట్లేదు. అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకున్న వాళ్ళు బెంగళూరు సంస్థ కానీ లేదంటే హైదరాబాద్ సంస్థ సంబంధించింది. ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఈ గవర్నమెంట్ మీద చాలా నమ్మకం ఉందండి ప్రతి కంపెనీ. ఇప్పుడు గవర్నమెంట్ మీద నమ్ముకుంటే కదా వస్తారు, ఏ కంపెనీ వాళ్ళు పెట్టుబడి పెడతారు.
పరిపాలన బాగుందంటారు?
చాలా బాగుందండి.